ఈసారి సూర్యుడు తన నీచ స్థానమైన తులారాశిలోకి అక్టోబర్ 18న ప్రవేశించబోతున్నాడు. ఈ మార్పు వల్ల చర రాసులైన మేషం, కర్కాటకం, తులా, మకరం రాసుల జీవితం వేగంగా మారిపోబోతోంది. చరరాసులు యాక్టివ్ అయితే రాజయోగాలు, అధికారయోగాలు తప్పవు అంటారు జ్యోతిష్యాలు. మేషం: రవి సప్తమ స్థానంలోకి రావడంతో వృత్తి, ఉద్యోగాల్లో ప్రాభవం పెరుగుతుంది. ఉద్యోగం చేసేవారు ఉన్నత పదవుల్లోకి ఎదగవచ్చు. అధికార యోగంతో పాటు ఆకస్మిక ధనలాభం కూడా జరుగుతుంది. నిరుద్యోగులకు ప్రతిష్టాత్మక సంస్థల నుంచి ఆఫర్లు వస్తాయి. ప్రభుత్వ అధికారులతో పరిచయాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి శుభవార్తలు రావచ్చు. మిథునం: పంచమ స్థానంలో రవి సంచారం వల్ల ఏది అనుకుంటే అది నెరవేరే సమయం. వృత్తి, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు, పదోన్నతులు లభిస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు లాభం తెస్తాయి. మీ ప్రతిభను గుర్తించే సమయం ఇది. కర్కాటకం: చతుర్థ స్థానంలోకి రవి రావడంతో కుటుంబం, ఆస్తి, వృత్తి రంగాల్లో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. సొంత ఇంటి కల సాకారం కావచ్చు. ఆరోగ్యం బాగా మెరుగవుతుంది. ఆస్తి వివాదాలు లేదా కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ప్రభుత్వ గుర్తింపు లేదా అవార్డులు రావచ్చు. ఈ మూడు రాసుల వారికి నవంబర్ 17 వరకు రవిచే లభించే శుభ ఫలితాలు అద్భుతమైనవిగా ఉంటాయి. ఇంకా మీ రాశి రెండో భాగంలో ఉందేమో చూడండి. పార్ట్ 2 తప్పకుండా చూడండి. అక్కడే రాజయోగం పీక్లో ఉంటుంది.